ముందుగా ఇదేంటంటే లక్షల కోట్ల దందా అండి ఇది, బెజవాడ గుంటూరు మధ్యలో రియల్ ఎస్టేట్.
హ్మ్. అదే. హ్మ్.
వీళ్ళు దాన్ని ఆ లక్షల కోట్ల రూపాయలు అంటే వందల కోట్లు పెట్టారు పెట్టుబడి, అది వేల కోట్లకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది లక్షల కోట్లకి సంపాదించాలన్నది ఒక ప్లానింగ్.
హ్మ్.
అది రాజధాని ఇక్కడ ఉంటేనే సాధ్యమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు జగన్ దాన్ని వైజాగ్ అన్న తర్వాత లక్షల కోట్లు మళ్ళీ వేల కోట్లకు వచ్చినాయి.
అవును.
వెళ్ళిపోతే వందల కోట్లకు పడిపోతామనే భయం ఉంది.
హ్మ్.
కాబట్టి లక్షల కోట్లు కళ్ళెదురుగుండా కనబడి ఆగిపోయినటువంటి బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అవసరమైతే మర్డర్లు చేయించినా ఆశ్చర్యపోనక్కర్లేదు, ఏ జగన్ ఏదైనా చేయించినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. అదే. అదే టార్గెట్ హిట్ లిస్ట్‌లో అయితే ఉంచుతారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కళ్ళెదురుగుండా కట్టుకున్నటువంటి ఒక దాన్ని ఏమంటారు, నోట్ల కట్టల భవనం, నోట్ల కట్టల భవనాలు వాళ్ళ కళ్ళెదురుగుండా పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఒక 100 ఎకరాలు ఒకటి తీసుకున్నాడు, 100 ఎకరాలు ఎంతకు తీసుకున్నాడు, 5 లక్షలకు తీసుకున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
100 ఐదులు ఒక 5 కోట్ల రూపాయలకి అయ్యింది.
హ్మ్. హ్మ్.
దానికి ఎంత ఎక్స్పెక్ట్ చేశాడు అతను?
హ్మ్.
100 ఇంటూ మినిమం 10,000 కోట్లు వేసుకున్నాడు, 1000 కోట్ల రూపాయలు రావాలి.
అబ్బా! హ్మ్. హ్మ్.
ఇక్కడేమో 50 కోట్ల దగ్గర ఆగిపోయా.
అయిపోయింది. హ్మ్.
50 కోట్లు ఎక్కడ, 1000 కోట్లు ఎక్కడ?
హ్మ్. ఇప్పుడు ఇది మూవ్ మూవ్ అయితే ఇంకా పడిపోద్ది.
ఇప్పుడు ఇతను అవసరమైతే 100 కోట్లు ఇచ్చి కావాలంటే అమెరికా నుంచి స్పెషల్ మాఫియాని తెచ్చి లోపల ఈ నేసేయమని చెప్తారు.
హ్మ్.
అంత కసిగా ఉన్నారు.
హ్మ్.
మొన్న ఈ మధ్యన ఎవరో చెప్తున్నారు అనమాట, ఎవరో ఈ రియల్ ఎస్టేట్ ఇట్లా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, ఓ 100 ఇస్తాను వేసి పడేసినా పర్లేదు అనే కసిగా ఎవరితోనో మాట్లాడుతుంటే విన్నారట.
హ్మ్. హ్మ్.
అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఏంటనగానే ఏం లేదు ఏం లేదు అన్నాడట.
హ్మ్.
అంటే అట్లా ఉన్నది, అంత కసిగా ఉన్నారు.
హ్మ్.